ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం ముప్పై ఐదు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం యాభై నాలుగు సమహర్తృ ప్రచారము. ప్రకరణము యాభై ఐదు గృహపతి కుల వర్తకుల సన్యాసుల వేషములను ధరించిన గూఢచారులు. సమహర్త జనపదమును నాలుగు భాగములుగా విభాగములుగా చేసి గ్రామములను, జ్యేష్ఠములను, మధ్యములను, కనిష్టములను వర్గీకరణమును గావించి వాటిలో పరిహారకములు ఏవియో, ఆయుధీయములు ఏవియో ఆయమును ద ధాన్య రూపమును, పశువుల రూపమును, హిరణ్య రూపమును, కుప్య రూపమును, విష్టి రూపమును, ప్రతీకర రూపమును చెల్లించినవి ఏవియో పుస్తకములో రాసి ఉంచవలెను. అతని ఆధీనములలో ఐదు గ్రామములకు పది గ్రామములకు గా గోపుడను అధికార ఉండవలెను. పొలిమేరల నిర్ణయించి గ్రామముల సంఖ్యను, సాగుబడులకు పొలములను, సాగుబడి కాని వాటిని మెట్టలను, మాగునలను, ఆయా ఆరామములను, కాయగూరల పువ్వులలో, పండ్ల తోటలను, వనములను, కట్టడులను, చైతన్యములను, దేవాలయములను, జాలదారము జాలధర దారములను, శ్మశానములను, సత్రములను, చలింపదిరులకు పుణ్యస్థానములను, వివితములను, రహదారులను గ్రంథస్థమును గావించి తదనుగుణముగా క్షేత్రముల పొలిమేరలయు, అడవులయు, రహదారులయు ప్రమాణమును, దానములు, విక్రయము విక్రయములు, అనుగ్రహములు, పన్నుల నుండి పరిహారములు, గ్రామములు, పొలములు, పన్నులు చెల్లించవలసిన వారు, చెల్లించ అవసరం లేని వారు దీనినంతా వ్రాసి ఉంచవలెను. వీరిలో ఎందరు నాలుగు వర్ణములకు చెందినవారో, ఎందరు కర్షకులో, గో గోరక్షకులో, వర్తకులో, చేతి పనులను చేయువారు, కూలి పని చేయువారు, దాసులు, ఎన్ని ద్విపాతులు చతుష్పాతులు ఉన్నవో వీరందరి నుండి ఎంత హిరణ్యము, విష్టి, శుల్కము, దండము వసూలు కా కాదగినన్నదో వ్రాసి ఉండవలెను. ఆయా కులముల్లోని స్త్రీ పురుషులలో ఎందరు బాలురో, ఎందరు వృద్ధులో, వారు చేయని పని, వారి ఆచారములు, వారి అయవ్య అయ అయవ్యములు ఎట్టివో అతనికి తెలియజేయవలెను. ఇదే విధముగా జనపదములో నాలుగవ భాగమునకు అధికారము అని అయినవాడు దానికి సంబంధించిన వివరమును తెలియజేయ ఉండాలి. గోపస్థానక స్థానములందు ఉండు ప్రదేశములు వారి వారి విధములను నెరవేర్చుకుచు పన్నును వసూలు చేయవలెను.
గృహస్థులను వేషము ధరించిన గూఢ పురుషులు సమాహర్త ఆదేశమును పొందిన వారై గ్రామములలో నివా నివాసమును నేర్పించుకొని ఆయా గ్రామంలో క్షేత్రముల ప్రమాణ ప్రమాణమును, పంటలను, కుటుంబములలో భోగ పరిహారములను, కులముల వర్ణకములలో తెలుసుకొనవలెను. వీటిలోని స్త్రీ పురుషుల వివరములను, ఆయా వ్యవములను వారు తెలుసుకొనవలెను. వచ్చి వాళ్ళు వాళ్ళే వారి రాకపోకలను, కారణములను, ఇతరులను హింసించే స్త్రీ పురుషుల గురించి, గూఢచారుల కార్యకలాపముల గురించి వారు తెలుసుకొనవలెను. ఇదే విధంగా వర్తకముల వేషము ధరించిన గూఢ పురుషులు స్వదేశమందు ఉత్పత్తియగు రాజ పణ్యములను, గనులు, జలాధారములు, కర్మాగారములు, పొలములు మొదటి వాటి నుండి తయారగు సామాగ్రుల పరిమాణములను తెలుసుకొనవలెను. పరదేశంలో ఉత్పత్తి అగునట్టు, స్థల జల జల మార్గముల మీదుగా ప్రవేశించినట్టు సామగ్ర సామగ్రులలో సారాసారము సారాసారములను, అవి చెల్లించవలసిన శుల్కములను, వర్తని, అతివాహికము, కుల్మము, తరదేయము, భాగములు మున్నగు వాటిని ఆహార పదార్థములయు కానుకలయు ప్రమాణములను తెలుసుకొనవలెను. ఇదే విధముగా సమహర్తచే నియోగించబడిన సన్యాసి వేషధారులకు గూఢ పురుషులు కర్షకులయు, గోరక్షకులయు, వర్తకులయు, అధ్యక్షులయు శౌచ శౌచములను తెలుసుకొనవలెను. చోరులు వేషమును ధరించిన గూఢచారులు చైత్యములు, చతుష్పదములు, శూన్య ప్రదేశములు, బావులు, నదులు, ముడుగులు మడుగులు, తీర ప్రదేశములు, దేవాలయావరణములు, ఆశ్రమములు, అరణ్యములు, కొండలు, వనములు, పొదలు మొదలగు వాటి యందు పొంచి ఉండి శత్రుదేశ.